Ybrant Bhakti TV ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. మరి ఈ కొత్త సంవత్సరం 12 రాసుల వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు అలాగే ybrant bhakti ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అమ్మ, మరి ఈ సంవత్సరం mithuna rasi వారికి ఎలా ఉండబోతుంది?
మిథున రాశికి రాసాధిపతి వచ్చి బుధుడు. మిథున రాశిలోకి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3, 4 పాదాలు మనకి మిథున రాశిలోకి వస్తాయి. అయితే మిథున రాశి వాళ్ళకి కానీ ఈ సంవత్సరం అంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు కానీ చూసుకుంటే వీళ్ళకి ఆదాయం 5, వ్యయం 5, అంటే ఖర్చులు అలాగే మనకి ఆదాయం 2 సమానంగానే కనబడుతోంది. రాజ్యపూజ్యం 3, అవమానం 6. కాబట్టి ఏంటంటే వీళ్ళు బయట వాళ్ళతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ జాగ్రత్తగా మాట్లాడడం అనేది సరిగ్గా లేకపోయినా, లేకపోతే కమ్యూనికేషన్స్ విషయాలు ఒకళ్ళొకళ్ళు చేర్చుకునేటప్పుడు సరిగ్గా లేకపోయినా కూడా కాస్త ఇబ్బంది పడడం, లేదా అవమానాలు కాస్త ఎక్కువ ఎదుర్కోవడం అనేది ఇక్కడ వీళ్ళకి జరుగుతుంది. అంటే నచ్చకపోవచ్చు జనాలు, వీళ్ళు చేసే పనులు కొంతమందికి నచ్చకపోవడం వల్ల ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం మే 1 నుండి వరకు కూడా గురువు ఇప్పటి వరకు వీళ్ళకి గత సంవత్సరం అంతా కూడా లాభంలో ఉన్నాడు. లాభంలో ఉన్న గురువు ఇప్పుడు వ్యయ స్థానంలో సంచారం చేయడం, అలాగే శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా భాగ్యస్థానంలో అంటే నవమ స్థానంలో సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి కూడా వీళ్ళకి దశమ చతుర్థ స్థానాల యందు అంటే ఈ వీళ్ళకి చతుర్థంలో కేతువు, అలాగే దశమంలో రాహు ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళు ఎక్కువగా శుభకార్యక్రమాలకి ధనాన్ని వెచ్చించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే గత కొంతకాలంగా అంటే క్రితం సంవత్సరం వీళ్ళకి లాభంలో ఎప్పుడైతే గురువు ఉన్నాడో ఆ గురువు వల్ల సంపాదించుకున్న ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయం అంతా కూడా ఈ సంవత్సరం శుభ కార్యక్రమాల రూపంలో కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాల రూపంలో కానీ ఖర్చు చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ కాస్త ఒక్కోసారి వీళ్ళు చేసే పనుల వల్ల, లేకపోతే వీళ్ళు అక్కర్లేని విషయాల్లో కలవ చేసుకోవడం వల్ల ఇతరుల వల్ల కొంత అవమానం పడడం, లేదా ఇతరులు కొంత వీళ్ళని నిందించడం, ఇలాంటి అవకాశాలు ఎక్కువగా వీళ్ళకి కనపడుతున్నాయి. కాబట్టి ఒక్కోసారి ఏమనుకుంటున్నారంటే అబ్బా ప్రశాంతంగా ఉంటే బాగుండు, ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు అనే మనస్తత్వం అనేది ఉంటుంది. అలాగే సంఘంలో కూడా కాస్త గౌరవం అనేది పొందుతారు. అలాగే వీళ్ళకి ఈ యొక్క దశమంలో ఈ యొక్క రాహు యొక్క సంచారము ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళు సంపాదించిన డబ్బుల వల్ల ఎవరైనా విదేశాల్లో ఉంటే మాత్రం ఆ విదేశాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళకి ఇల్లు కానీ భూములు కానీ కొనుక్కునే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతుంది. అలాగే విదేశాల్లో ఎవరైతే స్థిరపడాలనుకుంటున్నారో వాటి కోసం ప్రయత్నాలు చేయడము, అలాగే ఇంటి యందు శుభ కార్యక్రమాలు చేయడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇలాంటివి ఉండడం వల్ల వీళ్ళకి ఆదాయం మించిన ఖర్చులు కూడా వీళ్ళకి ఈ మిథున రాశి వాళ్ళకి కనబడుతుంది. వ్యాపారస్తుల వారు వ్యాపారాలు చేసే వాళ్ళకి కొంచెం లాభాలు అవన్నీ కూడా అప్ అండ్ డౌన్స్గా ఉంటాయి. ఒక్కోసారి అనుకున్నంత లాభాలు రాకపోవడం వల్ల కొంచెం టెన్షన్స్ కూడా పడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇంట్లో శుభ కార్యక్రమాలు ఎక్కువగా చేయడం ద్వారా ఖర్చులు అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మిథున రాశి వారికి యొక్క మనం చూసుకుంటే గురువు ఏ స్థానంలో ఉన్నా కూడా సంవత్సరం మధ్యలో కాస్త ఈయన వక్రీకరించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఈయన వ్యయరాశిలో వక్రీకరించడం అంటే వ్యయరాశి సంచారం వల్ల, అంటే ఈయన వచ్చి వక్రీకరించడం వల్ల కాస్త ఎవరైతే ఈ జ్ఞానాన్ని సముపాదించుకోవాలనుకున్నారో లేదా ఎవరైతే పిహెచ్డీలు అలాంటి పెద్ద పెద్ద చదువులు చదవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క కావాల్సిన ఎక్కడైతే మెటీరియల్ దొరుకుతుంది ఏంటి ప్రతీది వాళ్ళు ఆ యొక్క స్థాయిని చేరడానికి కష్టపడడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా వీళ్ళకి సఫలీకృతం అవ్వడం, ఎవరైనా నూతనంగా ఈ పరిశోధనలు అవి చేసే వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా మంచి రాణింపు రావడము, ఇలాంటివన్నీ కూడా వ్యక్తిగతంగా గుర్తింపు లభించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వ్యాపారవేత్తలకు కూడా మంచి అవకాశాలు, ఆదాయ మార్గాలు, అలాగే వ్యాపార విస్తరణకి ఏవైతే చేస్తే మంచిగా ఉంటాయో అవన్నీ కూడా కనబడతాయి. అలాగే ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి కిరాణా, ఫ్యాన్సీ ఏవైతే చేస్తున్నారో వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరికీ మంచి లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా ఉన్నత చదువుకు చదువుకోవడం, రాజకీయ నాయకులకు మాత్రం కాస్త నిరాశ ఇలాంటివి. అలాగే ముఖ్యంగా డబ్బు పరంగా ఎవరైతే సంస్థల్లో పనిచేస్తున్నారో ఆ యజమానులకు సామాన్యమైన ఫలితాలు కలగడం అనేది జరుగుతుంది. అలాగే శని ఇక్కడ వీళ్ళకి ఏమయ్యాడు, మళ్ళీ భాగ్యస్థానంలో సంచారం, అంటే నవమ స్థానంలో సంచారం చేయడం వల్ల కాస్త చిన్న చిన్న ఒడిదుడుకులు, అనుకోకుండా వచ్చే ఇబ్బందులు ఇలాంటివన్నీ ఉంటాయి. అలాగే ఎక్కువగా వీళ్ళకి వ్యక్తిగత జాతకం మీద కానీ లేకపోతే అప్పుడు వీళ్ళు ఉండే కర్మ ప్రారంధం వల్ల కానీ కొంత వీటి నుండి అదృష్టపరంగా తప్పించుకునే అవకాశం అనేది కనపడుతోంది. అయితే ఇక్కడ వీళ్ళు ఈ మిథున రాశి వాళ్ళకి ఏంటంటే కొంత నిరుత్సాహం అనేది కనపడుతుంది. అంటే వీళ్ళకి ఇప్పుడు గురుబలం తగ్గిపోయింది, గురుబలం లేదు. సో కాబట్టి ఇక్కడ శని కూడా అంత పెద్ద ఫలితాన్ని ఏమి శుభ ఫలితాన్ని ఇవ్వడు. చతుర్థ స్థానంలో కేతు ఉన్నాడు. సో ఇన్ని రకాల కొంత ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా వీళ్ళు అంటే తల్లి ఆరోగ్య విషయాల్లో వాటిల్లో వాహనాలు నడిపేటప్పుడు ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. అలాగే ఇక్కడ ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన అంటే ఇప్పుడు మనం చేసుకునే శనివారాల నియమాలు పాటించడం కానీ, ఎలాంటి హనుమాన్ చాలీసా పారాయణ కానీ, శనివారాల నియమాలతో ఉండడం కానీ ఇవేవైనా కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ శని కూడా భాగ్యస్థానంలో సంచారం చేయడం వల్ల కొంత ప్రతికూల ఫలితాలు కొంత ఉన్నా కూడా వాటితో కన్నా ఎక్కువ కాస్త అంటే అనుకూల ఫలితాలు ఉన్నా కూడా ప్రతికూల ఫలితాలు కూడా ఇక్కడ ఎక్కువగా కనపడడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చేస్తున్నారో భూములు కొనుగోలు, అమ్మకాలు అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెమ్మదిగా ఆర్థిక పరంగా వీళ్ళు కాస్త ముందడుగులు వేయడం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ఎవరైతే విద్యలో ఉన్నారో ఆ విద్యను నేర్చుకునే వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ కానీ చూసుకుంటే ఇతరుల చే ఎక్కువగా గుర్తింపు లభించడము, అలాగే ఉద్యోగాల్లో వాటిల్లో స్థానచలనాలు, మనం అసలు ఇక్కడి నుంచి మేము ఇంకో చోటకి వెళ్ళకూడదండి అని కోరుకున్న వాళ్ళకు కూడా వేరే చోట్లకి వీళ్ళకి ట్రాన్స్ఫర్లు అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళకి కనబడుతున్నాయి. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ఈ వృషభ రాశి వారు ప్రతి రోజు కూడా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం, మీ పిల్లలు చదువుకునే గదిలు ఏవైనా ఉంటే ఆ చదువుకునే గదిలో దక్షిణామూర్తి ఫోటోని పెట్టడం, ఆరాధన చేయడం, అలాగే గురువులను ఆరాధన చేయడం, లేకపోతే రమణ మహర్షిదో లేకపోతే ఎవరిదైనా సరే అవైనా అంటే మామూలు మనం గురువులుగా భావించే వాళ్ళందరినీ కూడా ఆరాధన అనేది చక్కగా చేసుకోవచ్చు. దీంతో పాటుగా ఈ యొక్క మిథున రాశి వాళ్ళు దుర్గా పారాయణ అంటే దుర్గా కవచాన్ని చేయడం. మాకు ఇంట్లో అలాంటివి ఏమీ కుదరవండి అనుకున్నప్పుడు కనీసం వీడు ఒక 2-3 నెలల తర్వాత అయినా సరే ఇంట్లో చండీ పారాయణ హోమం చేయించుకోవడం ద్వారా ప్రతికూల ఫలితాలు లభించడం అనేది జరుగుతుందమ్మా.
మరిన్ని మంచి వీడియోల గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti ఛానల్. నమస్తే.